హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. So today vlog ఏంటంటారా, మా పుట్టినిల్లు Home tour అన్నమాట. ఇదైతే వెలివేషన్ బాగుందా ఫ్రెండ్స్? కలర్ కాంబినేషన్ నాకైతే బాగా నచ్చింది. ఇదైతే మా వీధి, కొంచెం ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ అన్నమాట. ఇప్పుడు ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మేము రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసుకున్నాము, వన్ ఇయర్ అయింది. సో ఇదైతే ఎంట్రన్స్ స్టీల్ మెస్ గేట్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. బాగా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైన్ కూడా. ఇల్లు కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డబల్ స్టేర్ బిల్డింగ్ అనమాట. పైన ఒక పెన్ పెంట్ హౌస్, కింద గ్రౌండ్ ఫ్లోర్లో మమ్మీ వాళ్ళు ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్ థర్డ్ పెంట్ హౌస్లో రెంట్కి అనమాట. సో ఇలా అయితే ఎంట్రన్స్ డిజైన్ చేసుకున్నాము. బయట ఒక బాత్రూమ్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్, దేనికైనా ఫ్యూచర్లో పనికి వస్తుంది కదా అని బయట చిన్న మెట్ల కింద చిన్న బాత్రూమ్ అయితే ఇచ్చాము. ఇదైతే తూర్పు తూర్పు గుమ్మం ఫ్రెండ్స్. ఉదయాన్నే చక్కటి ఎండ పడిద్ది, హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు తూర్పు గుమ్మం ఇల్లు అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. శాస్త్రం ప్రకారం కూడా తూర్పు గుమ్మం మంచిది ప్రిఫర్ చేస్తారు కదా. సో ఇలా అయితే పై ఎదురంతా టైల్స్ డిజైన్ చేసుకున్నాము. పెయింట్ వద్దులే, అంతా పెయింట్ ఎందుకు అని ఎదురంతా అలా డిజైన్ చేసుకున్నాము. ఇక్కడైతే మోటార్ వేయించుకున్నాము. సో ఇదైతే వాష్ ఏరియా. కిందింటికి ఏంటంటే అన్నీ కొంచెం డార్క్ కలర్స్ యూస్ చేసాము, పైన ఏమో అన్ని లైట్ కలర్స్ యూస్ చేసాము. ఇదైతే చిన్న వరండా లాంటిది అనమాట. అంతా మార్బుల్స్ అయితే యూస్ చేసాం ఫ్రెండ్స్, టైల్స్ అయితే వాడలేదు.
ఏదేమైనా ఎక్స్పెక్ట్ చేయలేని చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇల్లు కట్టేటప్పుడు. Be careful. ప్రతిదీ మనం షెడ్యూల్గా చేసుకుంటూ మనీ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, ఇదైతే హాల్ ఫ్రెండ్స్. అటు సైడ్ అయితే తూర్పు గుమ్మం అయితే పెట్టేశాము. కబోర్డ్స్ అయితే ఇలా డిజైన్ చేయించుకున్నాము. ఎక్కడ అయితే ప్లేస్ అసలు వేస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, అది మటుకు బాగా నచ్చింది మా ప్లాన్లో. ఇదైతే మా మోని పాప ఫస్ట్ బర్త్డే బ్యానర్ అనమాట. మమ్మీ వాళ్ళైతే అక్కడ సెట్ చేసుకున్నారు. హాల్ అయితే హాల్ అయినా కానీ రూమ్స్ అయినా కానీ అన్నీ చాలా స్పేషియస్గా చక్కగా వచ్చినాయి. అంటే మాకున్న స్థలంలో ఇలా డిజైన్ చేయించుకోవడం చాలా బాగుందన్నమాట, బాగా నచ్చింది. వంట రూమ్ అయితే జస్ట్ సింపుల్ అండ్ the బెస్ట్గా వచ్చింది. కొంతమంది అయితే కొంచెం పెద్దగా ఉండడానికి ఇష్టపడతారు, మాకైతే ఇది సెట్ అయిపోయింది. మా మమ్మీ డాడీ ఇక వెళ్ళినప్పుడు నేనే కాబట్టి సింపుల్గా ఉంటుంది. ఇక్కడ కలర్ కా ఏమో రెడ్ అండ్ వైట్ తీసుకున్నాము. కబోర్డ్స్ కబోర్డ్స్ కూడా చాలా బాగా చేశారనమాట. నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు, చక్కగా చేశారు. ఏంటంటే ఇక్కడ చిన్న మిస్టేక్, ఇందులో వెలుగు కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇటు సైడ్ ఇప్పుడు అంట్ల స్టా స్టాండ్ ఉంది కదా, అటు కూడా గుమ్మం పెడితే బాగుండు అనిపించి అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం గాలి తక్కువైంది, వెలుగు కూడా తక్కువైంది. So it's my opinion, but అది కూడా బాగానే ఉంది. అక్కడ గుమ్మం పెడితే బాగుండేదేమో అనిపించింది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదంతా హాల్. ఇదేంటంటే ఇలా రెండు బెడ్రూమ్స్ మధ్యలో ఇలా పార్టీషన్ ఇచ్చామన్నమాట, సందులాగా. అటు వెళ్తే మాస్టర్ బెడ్రూమ్, ఇటు వస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్. మా పాప సైకిల్ అయితే ఇక్కడే ఉంటుంది, ఇక్కడికి వచ్చినప్పుడు ఆడుకోవడానికి అనమాట. మా మమ్మీ అయితే మిషన్ కుడతారు కదా, ఇక్కడ కూడా కబోర్డ్స్ పెట్టించాం ఫ్రెండ్స్. ఇదైతే సీలింగ్, సీలింగ్ ఇక్కడ చాలా బాగా కుదిరింది. అన్ని సీలింగ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారనమాట. ఎక్కడ విండోస్ పెట్టాలి, ఎక్కడ కబోర్డ్స్ పెట్టాలని చాలా డిజైన్ మటుకి చాలా బాగుంది. ఇందులో డిజైన్లో ఉన్నది కాక కొన్ని మార్పులు చేర్పులు కూడా మేము చేసుకున్నాము మా కన్వీనియంట్ని బట్టి. ఈ కబోర్డ్స్ అయితే లేవు అప్పుడు, తర్వాత మేము ఓన్గా డిజైన్ చేంజ్ చేసినప్పుడు ఆ కబోర్డ్స్ అలా పెట్టుకున్నాం అనమాట. అక్కడ వేస్ట్గా ప్లేస్ పోతుంది కదా అని. ఈ డోర్స్ కూడా చాలా కాస్ట్లీ ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ ఎంతో పడింది. ఒక చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇల్లుకి మంచి జాగ్రత్తలు తీసుకొని ఇల్లు కట్టుకోవాలి. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ ఫ్రెండ్స్, ఇది మేము వాడుకుంటాము. ఇది నా రాజ్యం అనమాట. ఈ బెడ్రూమ్ వచ్చినప్పుడు మేమే వాడుకుంటూ ఉంటాము. ఈ కబోర్డ్స్ అయినా ఏమైనా అని. ఇదైతే మా మమ్మీ వాళ్ళు ప్రేయర్ చేసుకుంటారు కదా డైలీ, సో అవన్నమాట. జానీ బాజ్ మఖనా.
ఇక్కడైతే విండో ఇటు వచ్చింది అనమాట. ప్రజెంట్ అయితే వెంటిలేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ అంటే ఎవరైనా ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తే కొంచెం వెంటిలేషన్ అయితే తగ్గిద్ది అనుకుంటున్నాను. ఈ కబోర్డ్స్ మొత్తం మా బట్టలే ఫ్రెండ్స్. మా బట్టలు, మా పాప బట్టలు, మా పాప ఆడుకునే వస్తువులు అవి ఇవి మొత్తం ఇదంతా ఇక్కడ నాదే రాజ్యం అనమాట. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి అండి. బాగా డిజైన్ చేశారు నాకైతే. ఈ రూమ్లో సీలింగ్ కూడా మంచి కలర్స్ వేయించుకున్నాము. నేనైతే స్కై బ్లూ వేయమన్నాను. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే పెయింటింగ్ విషయంలో కూడా కొంచెం మిస్టేక్స్ జరిగినాయి మా ఇంట్లో. సో అది నెక్స్ట్ మొత్తం ఒక వీడియో వచ్చేస్తాను ఫ్రెండ్స్, ఈ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ముందుగానే ఎలా ప్లాన్ చేసుకుని ఉంచుకోవాలి ఏంటి అని దాని మీద ఒక మంచి వీడియో అయితే చేస్తాను. మా ఎక్స్పీరియన్స్ ఏదైనా ఎక్స్పీరియన్స్తోనే వచ్చింది ఫ్రెండ్స్, అది మటుకు ఆలోచించుకోండి. మీరు ఇల్లు కట్టాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒకటికి పది ఇల్లు తిరగండి, ఎలా ఏంటి అని, ఓకేనా. నెక్స్ట్ అయితే బాత్రూమ్స్ ఫ్రెండ్స్. బాత్రూమ్ అయితే బాగా స్పేషియస్గా వచ్చాయి. కమోడ్స్ మనకి ఆ స్టైల్లో తీసుకున్నాము. సిట్టింగ్ స్టైల్ ఆ మోడల్ వస్తుంది కదా ఇప్పుడు. ఇక్కడైతే మేము పడుకుంటాం, నేను మా వారు వచ్చినప్పుడు. మమ్మీ వాళ్ళు ఆల్మోస్ట్ హాల్లోనే, ఇంకా నైట్ కూడా హాల్లోనే పడుకుంటారు అనమాట. ఇంక వాళ్ళిద్దరే కదా టీవీ చూస్తూ అలా స్పెండ్ చేస్తూ ఉంటారు. వాషింగ్ మిషన్ కూడా లోపలే పెట్టుకున్నాము. బయట ఎదురు ఎండ పడుతుంది కదా, బాగా ఎండపడి వాషింగ్ మిషన్ పాడైపోతుంటే రీసెంట్గానే లోపల తెచ్చి పెట్టుకున్నాము. ఇదైతే మెయిన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సీలింగ్ చేసే వ్యక్తులు వాళ్ళని కూడా చూస్ చేసుకోవడం కూడా ఒక మనకు తెలిసి ఉండాలి. ఎలా పడితే అలా కాకుండా మంచి వాళ్ళ వర్క్ అవిని చూసి సెలెక్ట్ చేసుకోండి. మా సీలింగ్ మేస్త్రి అయితే చాలా బాగా చేశారు, బాగా నీట్గా ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము ఏ డిజైన్ చెప్పినా చక్కగా చేసి పెడతామన్నారు. ఇక్కడైతే పింక్ వైట్ కా కబోర్డ్స్ కాంబినేషన్ తీసుకున్నాము. ఇక్కడైతే ఎక్కువ వాడము ఫ్రెండ్స్, ఓన్లీ కబోర్డ్స్, బీరువాలు జస్ట్ అంతే అనమాట ఈ రూమ్ని. ఇంక నేను వచ్చాను కదా, నా బ్యాగులు. ఈ చైర్కి అయితే ఒక చరిత్ర ఉందన్నమాట. ఇది మా మమ్మీ వాళ్ళ డాడీది. మా తాతయ్య గారు రైల్వేలో చేశారు. ఆయన గుర్తుగా మా మమ్మీ తెచ్చుకొని పెట్టుకుందనమాట. ఆయన తయారు చేశారు స్వహస్తాలతో అది ఆ రోజుల్లో, మా మమ్మీ చైల్డ్హుడ్ టైంలో అది తయారు చేశారంట ఆ చైరు. సో మా మమ్మీ అయితే, మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరు చనిపోయారు ఫ్రెండ్స్. ఇంక వాళ్ళు గుర్తుగా తెచ్చుకుంది. ఇంకా బీరువాల కంపెనీ అనాలో బీరువాల షాప్ అనాలో తెలియదు కానీ మా ఇంట్లో నాలుగు బీరువాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కబోర్డ్స్లో ఒకటి ఉంది, ఆ బెడ్రూమ్లో ఒకటి ఉంది, ఇక్కడైతే రెండు ఉన్నాయి. ఇంట్లో అయితే సామాన్లు చాలా అంటే చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూము, ఇది కూడా బాగా స్పేషియస్గా ఉంటుంది అనమాట. మీరు బాత్రూమ్ డిజైన్ చేయించుకోవాలంటే ఫ్రెండ్స్ కంపల్సరీ లైట్ కలర్ టైల్సే వాడండి. అస్సలు డార్క్ కలర్స్ జోలికి వెళ్ళొద్దు. చాలామంది అనుకుంటారు డార్క్ కలర్స్ వాడితే మురికి పోయిద్ది, బాగా మురికి కనపడదు అనుకుంటారు. కానీ అసలు డార్క్ కలర్స్లో ఉన్న స్టెయిన్స్ ఎక్కడ కనపడవు అనమాట. ఇప్పుడు మన స్టెయిన్స్ అన్ని వైట్గా ఉంటాయి, అవి మురికి పట్టి చండాలంగా ఉంటాయి డార్క్ కలర్స్లో. లైట్ కలర్స్ చూడండి. హాల్లో సీలింగ్ అయితే బాగా సూపర్గా నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో టోటల్గా అయితే కింద ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇలా ఇలా డిజైన్ చేయించుకున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ అయితే అమ్మోళ్ళు ఉంటున్నారనమాట. ఇంకా పైకి వెళ్తే ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. మొన్న రీసెంట్గానే ఖాళీ చేసి వెళ్ళారు. రైల్వే ఎంప్లాయీ తను కూడా ట్రాన్స్ఫర్ వచ్చిందని ఖాళీ చేశారు. ఇంకా నెక్స్ట్ టూలెట్ బోర్డుకి అయితే పెట్టాము, వస్తున్నారు, చూద్దాం ఎవరు వస్తారో నెక్స్ట్. ఇక్కడైతే పైన వాష్ ఏరియా అనమాట. పైన ఇల్లు అయితే ఇంకా బాగా ఇష్టం ఫ్రెండ్స్. పైన ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. ఈ ఎదురంతా బాగా కలిసి వచ్చింది కూర్చోడానికి, అక్కడ వాష్ చేసుకోవడానికి, దేనికైనా చాలా బాగుంటుంది అనమాట. మేమైతే ఎక్కడ ఏది కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. మా డాడీ ప్రతిదీ మన రెంట్ హౌస్ అయినా మామూలు హౌస్ అయినా ఏదైనా అందరు మందే కదా అని ప్రతిదీ నీట్గా చేయించారు మా డాడీ అయితే. ఇక్కడ ఒక షింక్ పెట్టించాము, హ్యాండ్ వాష్గా బాగుంటుందని. అక్కడంతా మిర్రర్స్ అయితే వేయించాము, వర్షం పడినప్పుడు వాటర్ రాకూడదు కదా, బ్లూ కలర్ అయితే వేయించాము. అక్కడైతే వాషింగ్ మిషన్ కనెక్షన్ అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడ కూర్చుంటే మంచి వెంటిలేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ సందు ఇచ్చాము, బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి ఉండాలి కదా కంపల్సరీ. సో ఈ డోర్ అయితే రెడీమేడ్ డోర్ తీసుకున్నాం ఫ్రెండ్స్. రెడీమేడ్ డోర్ కూడా తీసుకోకూడదు ప్లీజ్. నాకు మీ ఈ డోర్ తెచ్చిన తర్వాత మాకు అర్థమైందనమాట, కింద డోరు వచ్చి అలా చేయించుకోవడమే మంచిది అనిపించింది. ఇది ఏంటంటే ఫస్ట్ బాగా మంచి లుక్ ఉందనమాట. తర్వాత పెయింట్ వేసిన తర్వాత దీని ఇదే మారిపోయింది ఎందుకో మరి. ఇదైతే ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ తీసుకున్నారు, రెడీమేడ్గా తీసుకున్నాము. నాకైతే ఖచ్చితంగా తెలియదు కానీ fifteen twenty fifteen to twenty మధ్యలో ఫ్రెండ్స్. మీరైతే దయచేసి రెడీమేడ్ డోర్స్ మనకి తీసుకోవద్దు, మోసపోవద్దు, ఓకేనా. చూడ్డానికి బాగానే ఉంది కానీ దాని లోపల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఓకేనా. ఇక నెక్స్ట్ అయితే ఇది కొంచెం స్పెషల్. దీనికైతే మొత్తం ఆల్మోస్ట్ లైట్ కలర్సే వాడాం ఫ్రెండ్స్. కింద అయితే సీలింగ్ చేయించాం కదా, దీనికైతే సీలింగ్ చేయించలేదు. చెప్పాను కదా బడ్జెట్ అయితే దాటిపోయింది అప్పటికే. మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు అయిపోయింది. ఈ టైల్స్ అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. ఈ టైల్స్ తీసుకునే టైంకి కనుక ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది అప్పటికే. ఇవే టైల్స్ కనుక నాకు ఫస్ట్ ఫ్లోర్లో చే కన్స్ట్రక్షన్ దొరుకుంటే చాలా బాగుండేది అనిపించేది. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా ఎంట్రన్స్లో టైల్స్, అక్కడ ఇవి పడితే సూపర్గా ఉండేది ఫ్రెండ్స్. బట్ ఏం చేస్తాం, ఏ టైంకి ఆ టైం జరగాలి కదా. అక్కడైతే ఆ కలర్ తీసేసుకున్నాము. ఇవైతే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా జూమ్ పెట్టి చూపిస్తే చాలా బాగుంటాయి అవి. సో ఇక్కడైతే హైలైట్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాము. కింద అయితే ఒక మేము ఒక కలర్ చెప్తే ఇంకో కలర్ వేశారు మా పెయింటర్. పెయింటర్స్తో కూడా చాలా తలకాయ నొప్పి అనుభవించాం ఫ్రెండ్స్ మేము. అబ్బో అక్కడ కాదులేండి.
మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. అదంతా తర్వాత చెప్తానండి, అదొక పెద్ద కథ అనమాట. ఇంకా వంట రూమ్ అయితే ఇలా అనమాట. ఇదైతే కొంచెం స్పేషియస్ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. కబోర్డ్స్ వేయకపోవడం వల్ల మరి ఏమో కానీ రెండు సేమ్ మెజర్మెంట్, బట్ ఇదైతే కొంచెం పెద్దగా అనిపించింది. చాలా బాగుంటుంది ఈ, ఈ హౌస్ కూడా. మొన్నే ఫ్రెండ్స్ నేను మా డాడీ మొత్తం క్లీన్ చేసుకొచ్చాము. రెంట్కున్న వాళ్ళు అయితే అసలు ఇంత చండాలం చేసి పెట్టేళ్ళారు. చెప్పాను కదా ఆ రోజు. నేను మా డాడీ అయితే క్లీన్ చేసి పెట్టేశాము. క్లీన్ చేసిన తర్వాత చూడండి అసలు అదైతే పోలేదు, ఎంత స్టైన్గా ఉందో. నెక్స్ట్ దాంట్లో ఏదైనా క్లీన్ చేయాలి బాగా నీట్గా. దీనికైతే కబోర్డ్స్ అయితే వేయించలేదు ఫ్రెండ్స్, అప్పటికే బడ్జెట్ బాగా దాటిపోయిందని ఇంకా వేయించలేకపోయాము. నెక్స్ట్ అయితే చూడాలి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా దీనికి. ఇంకా సేమ్ కింద ఎలా ఉంటుందో పైన కూడా సేమ్ అలాగే కన్స్ట్రక్ట్ చేసాము. ఇక్కడైతే ఆల్మోస్ట్ లైట్ కలర్స్ యూజ్ చేశాను అనమాట. ఇక్కడ కూడా కబోర్డ్స్, దేవుడి గది అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెట్టాలనుకుంటున్నాము. అంటే అప్పుడు మాకు అంత ఐడియా రాలేదనమాట, ముస్లిమ్స్ కదా పెట్టుకోకూడదు అనే కాన్సెప్ట్లో ఉన్నాం. బట్ రెంట్కి అయితే అందరూ వస్తారు కదా, సో ఇదైతే అదొకటి మిస్టేక్ చేసాము. నెక్స్ట్ ఆ ఈశాన్య మూలలో అయితే ఒక కబోర్డ్లా కట్ చేయించి తీసి పెట్టాలన్నమాట. ఈ విండో అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు. అక్కడ అలా బండ వేయించుకున్నాను నా ఇష్టంగా. అక్కడ కూర్చొని వెదర్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా కూర్చోవాలని నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఇదైతే హైలైట్ అనమాట, చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. మీరు లైట్ ఎంత లైట్ కలర్స్ తీసుకుంటే అంత మంచిదనమాట బాత్రూమ్స్కి. నేను నా పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ డోర్స్ కూడా ఫ్రెండ్స్ చాలా కాస్ట్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే ఒక రేట్ అన్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం ఫ్రెండ్స్. ఇది అది తర్వాత క్వాలిటీకి తగ్గకూడదు అన్నట్టు ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అయింది ఒక్కొక్క డోర్ వచ్చేసి. టోటల్గా అయితే బాగానే ఖర్చు అయింది ఫ్రెండ్స్. ఇక్కడ కిందేమో వుడ్ విండోస్ వాడాం కదా, ఇక్కడైతే ఐరన్ విండోస్ వాడాము. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా స్లైడింగ్ డోర్స్ వస్తున్నాయి కదా, అవైతే వాడాము. బాగానే ఉంది క్వాలిటీ అవి కూడా. చెక్కతో చేయించి అది చాలా డబల్ బడ్జెట్ అయిపోతుంది అనమాట. నాకు ఇదే బెస్ట్ అనిపించింది వాటికన్నా. బట్ అదంటే లైఫ్ ఉంటాయి, ఇవేమో లైట్ తక్కువ అంటున్నారు. బట్ ఎలా ఉంటాయో చూడాలి. ఈ బెడ్రూమ్ కూడా బాగా స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ రెంట్కున్న వాళ్ళు ఇంకా ఏసీ అయితే తీసుకెళ్ళలేదు, ఎప్పుడు తీసుకెళ్తారో మరి. దీనికైతే ఫ్రెండ్స్ ఈ విండోస్కున్న బెనిఫిట్ ఏంటంటే మస్కిటో డోర్ కూడా ఇందులోనే ఇన్బిల్ట్ వచ్చేసిద్ది అనమాట. దానికైతే ఇది బెస్ట్ అనిపించింది నాకు. మస్కిటో డోర్స్ మళ్ళీ సపరేట్గా వేయించుకోకుండా అందులోనే వచ్చేసాయి కదా. పైన అయితే ఇదైతే చాలా మంచి ఆప్షన్ అనుకున్నాను. బాత్రూమ్ మీద పైన సన్సైడ్ లాగా పెట్టించాము, అంటే స్టోరేజ్ ఎక్కువగా పెట్టుకోవడానికి అనమాట. మెయిన్ మేము స్టోరేజ్కి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చాము ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్ స్టోరేజ్కి వాడాము. స్టోరేజ్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ సామాన్లు ఉన్నా ఏ ప్రాబ్లం ఉండదు, లోపలైతే పెట్టేసుకోవచ్చు కదా. అక్కడ కింద ఇచ్చాము, పైన ఇచ్చాము అనమాట. సో అలా అయితే డిజైన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఇల్లు ఎలా ఉంది ఫ్రెండ్స్? పైన ఇల్లు మటుకి మొత్తం లైట్ కలర్స్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. కింద అయితే కొంచెం డార్క్ కలర్స్ తీసుకున్నాము. డార్క్ కలర్స్ కన్నా లైట్ కలర్స్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ మా హోమ్ టూరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.